జిల్లా స్వాతంత్ర సమరయోధుల ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మానసిక వికలాంగుల పాఠశాలను ప్రభుత్వం ఆదుకోవాలని ట్రస్ట్ చైర్మన్ Chada Venkata Reddy కోరారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలో గల మానసిక వికలాంగుల పాఠశాలలో ట్రస్ట్ సభ్యులతో సమావేశమైన అనంతరం మీడియాతో మాట్లాడారు. దేశంలో ఎక్కడా లేని విధంగా మొట్టమొదటిసారిగా స్వతంత్ర సమరయోధుల ఆధ్వర్యంలో మండలంలోని మానసిక వికలాంగుల పాఠశాలను నిర్వహిస్తున్నామని తెలిపారు. గతంలో ఈ పాఠశాల కేంద్ర ప్రభుత్వంతో పాటు దాతల సహాయంతో విరాళాలు సేకరించి కొనసాగించినట్లు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సహాయం అందజేసి మానసిక వికలాంగుల విద్యార్థులను ఆదుకోవాలని కోరారు.
కరీంనగర్ జిల్లా స్వాతంత్ర సమర ట్రస్ట్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో స్థాపించబడింది. ఆనాడు కేవీ నరసింహరావు గారు మరి ఇక్కడికి వచ్చారు. నమస్కారాలు. కరీంనగర్ జిల్లా స్వాతంత్ర సమరయోధుల ట్రస్టు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో స్థాపించబడింది. అప్పుడు తీర్మానం చేశాం. ఈ ట్రస్టుకు సంబంధించిన ఆర్థిక సాయం నెలకు దాదాపుగా ఎనిమిది లక్షల ముప్పై మూడు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇదంతా కూడా కోటి రూపాయలు దాదాపుగా ఉంటుంది ఖర్చు. అది రాష్ట్ర ప్రభుత్వం గ్రాంట్గా ఇవ్వాలని ట్రస్ట్ ఆధ్వర్యంలో రెండు ఎకరాల భూమి, భవనాలు, కాంపౌండ్ అన్నీ మంచి గార్డెన్ అన్నీ నిర్మించబడి ఉన్నాయి కాబట్టి పిల్లలకు ఆటలు, తర్వాత ఫిజియోథెరపీలు, వొకేషనల్ ట్రైనింగ్ అన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఈ పాఠశాలను సందర్శించి ఈ పాఠశాలను ప్రభుత్వం మరి రాష్ట్ర ప్రభుత్వం ఆదుకొని ఆర్థిక సేవ అందించి ఈ నిర్వహణకు తోడ్పడాలని చెప్పి ట్రస్ట్ అంతా సూపర్విజన్ చేస్తుంది, నిర్వహిస్తుంది, నడుపుతుందని చెప్పి తెలియపరుస్తున్నాం. ఇది ఈరోజు సమావేశంలో తీర్మానం చేసి మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అలాగే ఈ సంబంధిత శాఖ మాత్యులు సీతక్క గారికి లేఖ రాయాలని చెప్పి మా ట్రస్ట్ నిర్ణయించిందని చెప్పి తెలియపరుస్తున్నాం.